और जो लोग अपने आप को हिंदू कहते हैं, वो 24 घंटा हिंसा, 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 नफरत, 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 असत्य, सत्य, असत्य।
జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు వీడియో చాలా ముఖ్యమైనది, మన హిందువులకి చాలా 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 అవసరమైన వీడియో. ప్రతి ఒక్కరూ చూడండి, వినండి, ఇప్పటికైనా చైతన్యం తెచ్చుకోండి. ఏదైతే మొన్న జరిగిన పార్లమెంటు సమావేశాల్లో మన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు హిందూ సమాజంపై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా దుర్మార్గమైన చర్య. Haindava Sainyam దాన్ని ఖండిస్తుంది. అలాగే హిందూ సమాజమా ఇప్పటికైనా మేలుకోండి. ఒక కులాన్ని కానీ వేరే మతాన్ని కానీ లేదా ఒక పార్టీని కానీ విమర్శిస్తే ఈ పార్టీకి చొక్కాయలు చింపుకుంటూ రోడ్లు ఎక్కి పెద్ద పెద్ద ధర్నాలు చేద్దరు. కానీ ఈ భారతదేశంలో మెజార్టీగా ఉన్న హిందువులపై, హిందూ ధర్మంపై, హిందూ సమాజంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని ఒక్క హిందూ సంఘం కానీ, ఒక హిందూ అనే ఒక సింహంలా తిరగబడేవారు కానీ బయటకు వచ్చి నిరసన కూడా, కనీసం నిరసన కూడా తెలియజేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నామంటే ఒక్కసారి హిందూ సమాజం సిగ్గుపడాలి. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇప్పటికే మన భారతదేశంలో అనేక హిందువులపై దాడులు జరుగుతాయి, అనేక దేవాలయపై దాడులు జరుగుతాయి. అయినా సహించుకుంటూ మనకెందుకులే, మనకెందుకులే, మనకెందుకులే అని ముద్దు నిద్రలో పడుకుంటే రేపు రాబోయే తరాలకి మనుగడే సాధ్యము కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకొని మన పురాతనమైన ఈ సనాతన ధర్మాన్ని ఈ భారతదేశంలో ఉంటూ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన పార్లమెంటు సాక్షిగా ఈ భారతదేశంలో మెజార్టీకి ఉన్న హిందువుల్ని యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ గారు వెంటనే హిందూ సమాజానికి క్షమాపణ చెప్పకపోతే Haindava Sainyam అనేక ధార్మిక సంఘాలతో శాంతియుత నిరసన దీక్షలు, నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి. ఆయన క్షమాపణ చెప్పేదాకా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని, అలాగే ప్రతి ఒక్క హిందువు ఈ కార్యక్రమానికి సపోర్ట్గా నిలబడాలి. నిలబడితేనే మన హిందూ సమాజం మనుగడికి రేపు రాబోయే రోజులు ఉంటాయి. లేని పక్షంలో రేపు మన పిల్లలు పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి హిందువులు మెజార్టీగా ఉంటేనే ఇంత దారుణంగా ఉంటే, హిందువులు మైనార్టీలోకి వెళ్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయో ఒక్కసారి ప్రతి ఒక్క హిందువు గుండె మీద చెయ్యి వేసుకుని ఆలోచించే రోజు దగ్గరకు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించమని, నిరసన దీక్షల్లో ప్రతి ఒక్కరు పాల్గొని శాంతియుత నిరసన తెలియజేసి మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకుంటే ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందని తెలియజేస్తూ Haindava Sainyam ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ప్రతి ఒక్క హిందూ గుండుకి తాకాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతకి జై, జై హింద్.